Hi friends, welcome to Prasanna's kitchen. Friends, ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చేశానండి. అవేంటో తెలుసా? బెల్లం గవ్వలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బయట షాప్లో కొన్నట్టుగానే మంచిగా క్రిస్పీగా ఈ బెల్లం గవ్వలు మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క బెల్లం గవ్వలని నేను గోధుమ పిండితో తయారు చేశాను. ఫ్రెండ్స్, బెల్లం గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. మెజర్మెంట్ కోసం మీరు ఏ కప్ అయినా వాడొచ్చండి. ఇక్కడ నేను ఈ కప్పు సహాయంతో 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతోనే పావు కప్పు సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, ఆ బొంబాయి రవ్వని కూడా ఇందులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా సన్నగా ఉండాలి. ఒకవేళ బొంబాయి రవ్వ మీకు లావుగా అనిపిస్తే దీన్ని కొద్దిగా మిక్సీకి పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల బెల్లం గవ్వలు మనకి మరింత రుచిగా వస్తాయి. ఇందులోనే చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. వంట సోడా వేసుకోవడం వల్ల మనకు బెల్లం గవ్వలు క్రిస్పీగా రావడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇందులోనే ఆ వంట సోడా కూడా వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందులోకి బాగా కాచినటువంటి నూనెని ఒక 3 స్పూన్ల వరకు ఇందులో వేసుకుని బాగా స్పూన్ సహాయంతోనే కలుపుకోవాలి. చేయి పెట్టకండి, నూనె వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోనే కలుపుకోవాలి. నేనైతే గరిటెతో ఆయిల్ వేసుకున్నాను కాబట్టి ఆ గరిటెతోనే నేను దీన్ని బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత ఈ గరిటె పక్కన పెట్టేసి చేయితో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు తీసుకొని మనము చపాతి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మనం ఈ యొక్క పిండి ముద్దను కలిపి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా పిండి యొక్క కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉండాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని బాగా ఇలా మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా మనం చేసి ఈ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. గవ్వలు తయారు చేసుకోవడానికి నా దగ్గర గవ్వల పీట లేదండి. నేనైతే ఈ జాలెగంట సహాయంతో నేను గవ్వలు తయారు చేశాను. చూస్తున్నారు కదా, గవ్వల పీట లేకపోయినప్పటికి కూడా మనం ఈ జాలిగంట సహాయంతో గవ్వల షేప్ని బాగా చేసుకోవచ్చు. నేను గవ్వలన్నింటినీ కూడా ఈ జాలిగంటతోనే చేశానండి. చివరిగా ఫోర్కుతో కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫోర్కుతో కూడా నేను చేశాను. అచ్చం గవ్వల పీట మీద ఎలాగ వస్తాయో ఫోర్కు మీద చేసినా కూడా అదే షేప్ మనకి బాగా వస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే జాలిగంట కంటే కూడా మనకి ఈ ఫోర్క్ మీదనే మంచిగా గవ్వల షేప్ వస్తుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా గవ్వల పీట లేకపోయినప్పటికీ మీరు ఫోర్క్ సహాయంతో, జాలిగంట సహాయంతో ఈ గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని కూడా చేసి పక్కన పెట్టేసుకోవాలి.
డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ గవ్వల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం గవ్వలు పైన బాగా కాలినట్టు ఉంటాయి, కానీ లోపల మాత్రం బాగా కాలవు. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అటు ఇటు తిప్పుతూ బాగా వేయించుకోవాలి. ఇక మనకు గవ్వలు బాగా వేగిపోయాయి కదండి. వీటిని తీసుకుని బౌల్లోకి వేసేసుకోవాలి. గవ్వలన్నింటినీ కూడా ఇలాగే వేయించుకొని ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేయించుకున్నటువంటి గవ్వలన్నింటినీ కూడా ఇలా బౌల్లో వేసుకున్నాను. ఇవి చల్లారేలోపు మనం పాకం తయారు చేసుకోవాలి. ఒక గవ్వని మీకు విరిచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయంటే మీకే అర్థమైపోతుంది. ఇలా ఉండాలి. బొంబాయి రవ్వ వేసుకుంటే మనకు లోపల కరకరలాడుకుంటూ ఉంటుందండి. ఇప్పుడు మనం బెల్లం పాకం తయారు చేసుకుందాం. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవడానికి ఒక మందపాటి గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి కొలిచి తీసుకొని గవ్వలు చేసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు బెల్లం తీసుకున్నానండి. కొంతమంది 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు మాత్రమే బెల్లం వేస్తారు. నేనైతే 1.75 వేస్తున్నానండి. కారణం ఏంటంటే మనం పాకం పట్టుకున్న తర్వాత గవ్వలను పాకంలో వేసినప్పుడు ఆ పాకం అంతా కూడా గవ్వల పైన లోపల మంచి కలర్ కోటింగ్ ఉంటుందండి. మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి ఈ 1.75 కప్పు బెల్లంకి అరకప్పు నీళ్లు పోసుకొని దీన్ని బాగా కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక గిన్నెలోకి వడగట్టుకుంటాను. ఇలా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో ఉన్న నలకలు, చెత్త చెదారం ఏది ఉన్నా కూడా మనకు నీట్గా అది ఫిల్టర్ అయిపోతుంది. ఇలా వడబోసుకున్న తర్వాత మళ్ళీ ఈ పాత్రని శుభ్రం చేసుకుని ఇందులో నేను బెల్లం పాకం పట్టుకుంటానండి. చూస్తున్నారు కదా, నలకలు ఉన్నాయి. అందుకే మనం బెల్లం పాకం పట్టుకునేటప్పుడు తప్పకుండా మనం వడబోసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ అదే పాత్రలో పెట్టుకుని ఈ బెల్లం నీళ్ళని వేసుకుంటున్నాను. ఇది మనం తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని మనము మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో చూస్తూ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. మనం చాలా జాగ్రత్తగా పాకం, ముదురు పాకం రాకూడదు. ముదురు పాకం వచ్చిందంటే మనకి గవ్వలు గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి అన్నమాట. మీకు చూపించిన విధంగా తీగ పాకం రావాలి. చూపిస్తున్నాను చూడండి, అలా చూసుకోవాలి మనం. ఇలా అన్నప్పుడు తీగ సాగాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గవ్వల్ని ఈ పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మంట మీదనే వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ గవ్వలు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారినటువంటి గవ్వలని ఒక్కొక్కటిగా తీసి ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బెల్లం గవ్వలు మనకు రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.